నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ నియోజకవర్గం నేటి మహబూబ్నగర్ మండల్ ఉబ్లాయపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఉబ్లాయపల్లిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్ గారు, అలాగే సిద్ధప్ప వెంకటరాములు గారు, అలాగే సిద్ధప్ప గారు ఉన్నారు. వీరు కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీ కోసం అయితే పోరాడుతున్నారు. ఈ రోజు అసెంబ్లీ ఎలక్షన్ లో ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించడానికి తమ వంతు పాత్రగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఉండి ఇక్కడ లోకల్ గా ప్రజలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి ఈ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసెంబ్లీ ఎలక్షన్ లో ఎట్లా కష్టపడ్డారు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి, వారికి ఛాయిస్ ఇస్తే సర్పంచ్ గెలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటారు, ఎందుకంటే రిజర్వేషన్ పరంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి వచ్చినా కూడా గెలిపించుకున్న తర్వాత ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటారు, ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా వెంకటేష్ అన్న గారు, నమస్తే. వెంకటరమణ గారు నమస్తే. ఎట్లా ఉందన్న, మీరు 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసిండ్రన్నా, మీరు ప్రతిపక్ష నాయకులుగా ఊళ్ళో ఉబ్లాయపల్లిలో కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నాయకులు ఉన్నారు, ఎట్లా చూస్తారన్న, ఎట్లా ఉంది?
అన్న? ఇప్పుడు మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినన్ని అభివృద్ధి పనులు టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేయలే. చేసినా తాత్కాలికంగా ఆపుట వరకే పనిచేసినాయి అవి. అయినా వాళ్ళు కూడా మమ్మల్ని ఆహ్వానించారు, కానీ మేము మాకు వాళ్ళు చేసే పనులు మంచి పనులు కావని కూడా మేము వాళ్ళకు పోలేదు, ఆ పార్టీలకు పోలేదు. కాబట్టి మేము కాంగ్రెస్ ఎప్పటి నుంచైనా మా నాయన కాడ నుంచి మా తాత కాడ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. ఇప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో విలేజ్ ప్రెసిడెంట్గానే ఉన్నాను. నాతో పాటు ఒక ఆయన శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి తర్వాత నేనే ఉన్నా. ఇప్పుడు కూడా ఈ సంవత్సరము అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న కానీ క్యాస్ట్ ఫీలింగ్లో మాకైతే ఎలాంటి లేదు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారా అని, బీసీ క్యాండిడేట్ ఎవరన్నారని, ఎస్సీ అన్నారని, ఎస్టీ అన్నారని కాంగ్రెస్ పార్టీకి కంకణం కట్టుకున్నాము. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఉద్దేశంతో, మాకు సీఎం రేవంత్ రెడ్డి కావాలనే ఉద్దేశంతో, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే ఉద్దేశంతో మేము కంకణం కట్టి మా ఊళ్ళే కడప కడపకు కాళ్ళు ముక్కైనా మేము వాళ్ళు పైసలు ఇచ్చినా ఇవ్వకపోయినా మా పార్టీ వాళ్ళు అయితే అప్పుడే రూలింగ్లో లేదు కాబట్టి మాకు పైసలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అట్లా అయినా కూడా మేము కంకణం కట్టుకొని ఏకదాటిగా మేము ఇంటి దగ్గర కడప దగ్గర పోయి అక్కల్ని, అమ్మల్ని, చెల్లెల్ని కాళ్ళు మొక్కినామో ఏళ్ళు మొక్కినామో మేము కంకణం కట్టుకొని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈ అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేసింది కాబట్టి ఆయన రెడ్డి అనొద్దు ఏమనొద్దు, మన పార్టీ గెలవాలి, మనం చేసిన పనులు వెనకసిరి ఏది ఏమైనా సరే అని కొట్లాడి తీసుకుందాం మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న దగ్గర కానీ ఇంకోటి ఎవరైనా సరే మన కాంగ్రెస్ పార్టీ లీడర్ దగ్గర పోయి మనం పని కొట్లాడి తీసుకొని ఆ పనిని సద్వినియోగం చేసుకోవాలని మా గడప గడపకు మహిళలకు కానీ పురుషులకు కానీ అందరికీ కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి మేము ఓట్లు వేయించుకున్నాము. ఇప్పుడు మా దేవుని దయ వలన వెంకటేశ్వర స్వామి పుణ్యాన కూడా మాకు గవర్నమెంట్ ఫామ్ అయింది. మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న గెలిచిండు.
దయాదాక్షిణ్యం వల్ల ఇప్పుడు మేము మాకు ఏ పనులు రాకపోయినా మేము సంతోషంగా ఉన్నాం. మాకు ఇప్పుడు లోడ్ బడ్జెట్లో ఉందని సీఎం గారు చెప్తున్నారు, ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు. అయినా మాకు అట్లాంటి ఏ అభ్యంతరాలు లేవు. వచ్చినప్పుడైతే మేము సద్వినియోగం చేసుకుంటాం. మా అక్క చెల్లెళ్ళు కానీ మా అన్నదమ్ములు కానీ ప్రతి ఇంటికి పోయి మమ్మల్ని వచ్చి కూడా అడుగుతున్నారు, మీ గవర్నమెంట్ వచ్చింది ఏం చేస్తుంటారు ఏం చేస్తున్నారు అని అంటున్నారు కూడా. కానీ వాళ్ళకి మేము సంధాయించుకుంటున్నాం. అమ్మ మనది ఉన్నోళ్ళ ఉన్న కలి అంతా ఆ పనికి మళ్ళీ ముండా కొడుకు దోసుకుపోయిండు, అది ఇప్పుడు మనం కూడగొట్టుకుని అది దాన్ని సముదాయించుకొని ప్రతి ఒక్కరికి మేము అదే సమాధానం చెప్తున్నాం. మన కలి కూడినంత పొద్దు వాళ్ళకు కూడినాక వాళ్ళకేదో మేము ఆ ప్రభుత్వం తరపు పరంగా ఏదొచ్చినా మేము వాళ్ళకు సద్వినియోగం చేస్తాము అని కూడా మేము ప్రతి ఒక్కరికి అక్కలకు కానీ చెల్లెళ్ళకు కానీ చెప్తున్నాము. ఇప్పుడు కూడా మాకు కొన్ని కొన్ని నిందలు కూడా వస్తున్నాయి, ఇక్కడ నీళ్ళు ఇస్తలేరని, ఇక్కడ మీరు పింఛన్లు ఇస్తారని అని. కానీ అన్నీ ఎన్నెన్నో రకాలు వచ్చినా కూడా మేము వాళ్ళకి ఏ రకంగా అయినా కూడా మేము మంచిగా సమాధానం చెప్తున్నాము. వాళ్ళు కూడా వింటున్నారు. ఆ వినే పరిస్థితులు కూడా వాళ్ళు ఇప్పటి వరకు అయితే ఎవరు మా విలేజ్లలో ఎవరి మీద ఒకరి మీద ఒకరు కూడా కాంప్లీట్ లేవు. కాబట్టి ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంటే ఇంక రాను రాను కూడా ఇంకా డెవలప్ చేస్తుంది, చేయలేదని ఎప్పుడు మేము ఫీలింగ్ కాము. 100% చేస్తుంది. ఇప్పుడు కొద్ది ఒక సంసారం ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒకరితో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అది విడిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా డబ్బులు లేకుండా ఏదో పరిస్థితి అవుతాడు, వాడు సంపాదించుకొని ఏదో మెల్లమెల్లగా పికప్ అవుతారు. ఆ ఆలోచన కూడా మేము చేసుకున్నాం. మా ఊళ్ళో కూడా అదే విధంగా ఆలోచనలు చెప్పినాము. చెప్పి వాళ్ళు కూడా అంతట్లోనే సంతృప్తిగా చెందినారు. మేము కూడా ఎవరిని ఇప్పటి వరకు ఏ అధికారిని కూడా ఏ ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎమ్మెల్యేని కూడా మా ఊళ్ళో ఉన్న లీడర్స్ని కూడా ఎవరిని మేము ఒత్తిడి చేయలేదు. మాకు వచ్చిన పనులే చాలు. ఇప్పటివరకైనా ఒకటి గవర్నమెంట్ బిల్డింగ్ కాంపౌండ్ వాళ్ళు వచ్చింది, ఒకటి సీసీ రోడ్ వచ్చింది. మేము మా ఊళ్ళో కాకుండా కూడా టెంపుల్కి హెల్ప్ చేయాలని ఫస్ట్ ఉద్దేశమే. టెంపుల్కు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర సీసీ రోడ్ కూడా హెల్ప్ వేసినాం. అయినా ఇంతవరకు కూడా మేము బిల్లు రాలేదు అని కూడా ఎవరి దగ్గర కూడా కంప్లీట్ చేయలేదు. ఎమ్మెల్యే దగ్గర చేయలేదు, మినిస్టర్ దగ్గర చేయలేదు, ముఖ్యమంత్రి కూడా చేయలేదు. మాకు వచ్చినప్పుడు వస్తాయి, రాలేదు కాబట్టి అని కూడా మేము ఎప్పుడు సంతోషం ఉద్దేశం అయితే లేదు. మాకు ఇప్పటి వరకు కూడా ఏది ఏం చేసినా మేము కాంగ్రెస్ పార్టీ తరపునే ఉంటాం.
అన్న ఇంకోటి, ఇప్పుడు కొన్ని పథకాలు మీరు ఇచ్చిండ్రు కదా, ప్రతి ఇంటికి వెళ్ళిండ్రు, 6 గ్యారెంటీల పాంప్లెట్ ఇచ్చి ఇవన్నీ మేము అమలు చేస్తాం, ఓటేయండి అమ్మ చెల్లెమ్మ అక్కమ్మ అన్ని అందరు అవ్వని తాతని అందరూ అడిగిండ్రు.
అవును.
ఇప్పుడు అవి అమలు అవుతున్నాయన్న? కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి. ఇప్పుడు ప్రజలకు ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా? రుణమాఫీ కూడా 2 లక్షల వరకు మీరు మాట ఇచ్చారు, ఆ మాట తీర్చుకున్నారన్న, ఇప్పుడు చేస్తున్నారు, చేసిండ్రు, అయిపోయింది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మిగిలి ఉన్నారన్న? మీ ఊళ్ళో ఎట్లుంది పరిస్థితి ఆ విషయం
అన్న? ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అంటే ఫస్ట్ నాకు తెలిసినంత వరకు 80-90% సక్సెస్ అయింది.
ఓకే.
ఒక్క 10%, 10-15% మాత్రమే. అది ప్రభుత్వ పరంగా అయితే తప్పు కాదు, ఈడ ఉన్న రైతులదే కొద్దిగా తప్పు.
వేరే తప్పులు ఉన్నాయి,
కొన్ని మార్పు చేర్పుల ఈకేవై, పీకేవై, ఆధార్ కార్డు లేకనో, అదేంది లింకు లేకనో, ఏదో అకౌంట్ నెంబర్ తప్పుండో, అదో ఏదో తప్పుండి కొన్ని మిస్టేకులు జరిగినాయి. అది కూడా నిన్న మొన్న కూడా సీఎం గారు చెప్తున్నారు, మంత్రివారులు కూడా చెప్తున్నారు. దాన్ని కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేస్తామని కూడా చెప్తున్నారు. అది అందరికీ తృప్తి ఉంది సార్ అది.
ఓకే, thank you అన్నగారు. కాంగ్రెస్ నాయకులు సిద్ధప్ప గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఎట్లా కష్టపడ్డారు అనేది అన్నని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే సిద్ధన్న. నమస్తే.
నమస్తే.
మీ ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి ఈరోజు సీఎం గా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు.
ఉమ్మడి
మీరు ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని?
మేము ఇప్పటికైతే అప్పుడు మేము టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్కే పార్టీ చేసినాము. ఇప్పటికి కూడా మేము కాంగ్రెస్కే తిప్పలపడ్డాము. మేము కష్టపడుతుంటే కూడా వాళ్ళు ఎక్కిరించారు కూడా, ఎక్కిరిస్తే మాది గెలుస్తుంది, మీరు గెలవరు, మీరు ఓడిపోతారని కూడా అన్నారు. అంటే కూడా మన ఎలక్షన్లో కూడా జరిగితే కూడా మీరు ఓడిపోతారు, మా పక్కకు రండి, మా తోనికి రాని కూడా అన్నారు. మేము రామట్లా, మేమే గెలుస్తున్నాము, మాదే అని చెప్పి మేము అనుకున్నాము. మీరు రా అని చెప్పి ఇట్లా కూడా చాలా ఇది కూడా చేసుకున్నాం మేము. ఇట్లా కూడా జరిగినాయి మొత్తం. ఛాలెంజ్తో కూడా పని చేసుకున్నాం. మళ్ళా మాపై పోలింగ్ పోతుంటే కూడా, పోలింగ్ పోతుంటే 3 జ్ఞానాలు నాడు నీ ఉండేది చూస్తా, ఓగులాపల్లి మీరు బతికేది చూస్తా కూడా అన్నారు. సరే సరే అట్లా కూడా సరే చూసుకుందాం లే, 3 జ్ఞానాలు నాడు చూసుకుందాము. ఆ పని కూడా మీరు బెదిరిస్తారు మమ్మల్ని, బెదిరిస్తే కూడా మీరు వేరే అవకాశం, మేము వేరే జీవా కూడా కాము, అంత పిరికేలా మేము కాము. మా గడ్డన మా అబ్బాలన్నిటి కూడా పని చేసినాము. ఇప్పుడు కూడా మేము అదే పని చేస్తున్నాం, కాంగ్రెస్కే పని చేస్తున్నాం మేము అని చెప్పి ఆయన కూడా మేము ఇది చేసినాం.
అన్న, ఇప్పుడు మీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గురించి, మీ ఎమ్మెల్యే గురించి మీ మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
బెదిరించారు కూడా మమ్మల్ని.
మీకు ఎట్లా అందుబాటులో ఉంటాడా కార్యకర్తలకు?
కార్యకర్తలకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా మా కార్యకర్తలకు అందరికీ అందుబాటులోనే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు అప్పటికన్నా. ఇప్పుడైతే మాకైతే అన్న అయితే మంచిగానే హెల్ప్ చేస్తున్నాడు, మంచిగానే ఇది చేస్తున్నాడు, కలుసుకొని కూడా మంచిగానే కలుస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు మాకు.
ఎందుకు మీ ఎమ్మెల్యే ఎక్కువగా విద్య పైన దృష్టి పెడుతున్నాడు? ఏమన్నా మీరు కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలవనీకి రమ్మన్నప్పుడు నోట్ బుక్స్ కానీ మన పెన్నులు వేయండి, పూల బుక్లు ఇవ్వకండి, శాలువలు కప్పకండి అంటుండు. ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని మీరు?
ఇవి వల్ల ఖర్చులు పెట్టేదానికన్నా పిల్లలకు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, స్కూల్ పిల్లలు ఉంటారు కదా, ఇవి పోస్టులు అవి అన్ని వెనకెడతారు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, స్కూల్లో ఉంటారు చదివే పిల్లలు. ఆ చదువుకున్న పిల్లలకు ఆ బుక్కులు అన్న బుక్కులు పెన్సులు అవి ఇచ్చి ఆ పిల్లలకు మంచిగా చదివిపియండి, మంచిగా చేయండి అని చెప్పి అన్న అంటున్నాడు. మా ఈ మాట అయితే చెప్పిండు మాకు, వేస్ట్ ఖర్చు చేయకూడదు, పిల్లలు అయితే మంచిగా చదివిపియండి అనే మాట అన్నాడు.
ఇంకోటి, మీ కార్యకర్తలు కూడా ఏమైనా తప్పు చేస్తే నేను క్షమించను, చట్టం న్యాయపరంగా చేసుకుంటది, న్యాయపరంగా ఎట్లా చూస్తారు అది?
అందరికీ ఒకటే న్యాయం చేయాలని చెప్పి అందరికీ ఒకటే న్యాయం జరగాల, ఒకరికి అన్యాయం చేయకూడదు.
మాట వాస్తవమే.
న్యాయం ప్రకారంగా మనం మంచిగా చేస్తాము అందరికీ. ఒకరు తప్పు చేయకూడదు, తప్పు చేసే మన మాట మన అందరం ఒకటే న్యాయం చేయాలని చెప్పి అంటున్నాడు.
అంటే కార్యకర్తలు తప్పు చేసినా కూడా క్షమించలేదు అన్న.
ఈ మాట కూడా క్షమించాలి.
ఆ పార్టీ ఈ పార్టీ కూడా అనేది
ఆ పార్టీ పార్టీ కూడా మనం పెట్టుకోకూడదు.
భేదాలు
వాడు అతను బెదిరిస్తున్నాడు కదా, వాడు ఆ పని చేసిండు కదా, ఈ పని చేసిండు కదా, కొన్ని బెదిరిస్తాము మేము చేస్తాము అనేది అట్లాంటి వద్దంటున్నాడు. అటువంటి పని కూడా మేము చేస్తలేము.
లీగల్ పోయి లీగల్గా పనిచేద్దాం.
లీగల్గా మనం ఏదో మన పని చేసుకోవాలన్నప్పుడు మన పని మనం పని చేసుకోవాలన్నప్పుడు అదే అన్న చేసుకుందామని చెప్పి మేము అనుకుంటున్నాం అంతే. ఓని బెదిరిస్తలేము, ఓలాగా బెదిరిస్తలేము మేము.
ఓకే అన్న.
అందరికీ చెప్తున్నాం కూడా, ఇది రాలే అది రాలే అని అంటే అది కొన్ని ఏళ్ళు ఆగుండి వస్తాయి, అవి కూడా వస్తాయి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేసేటి ఉన్నాయి వస్తాయి, కొన్ని ఏళ్ళు అయితే వస్తాయి. ఇంకా రాగాలి అప్పుడే. ఇప్పుడు నలుగురము ఉండము, ఒకరొకరికి ఒక పని అవుతుంది అని కూడా మేము చెప్పుకుంటున్నాం మందికి ఊళ్ళే.
అన్న ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు ఎంత వచ్చిందన్న మీ ఊరు నుంచి మెజార్టీ ఓట్లు?
మా ఊరి నుండి మెజార్టీ
అన్న ఇంకోటి అప్పుడు ఏమైందంటే ఈ ఊళ్ళే జెడ్పీటీసీ ఈ ఊరే, ఎంపీపీ ఈ ఊరే, ఎంపీటీసీ ఈ ఊరే, ఆ వాళ్ళకన్నా మేము పోల్చుకుంటే వాళ్ళు అంత అధికారంలోనే పోల్చుకుంటే కూడా వాళ్ళకన్నా మేము సెకండ్ ప్లేస్లోనే ఉన్నాం మేము. ఒక రకంగా వాళ్ళ అధికారంలో కూడా ఢీకొనలే, మేము అధికారంలో లేకపోయినా కూడా వాళ్ళు అధికారంలో ఉండి ఏం చేసిండ్రు, మేము అధికారం లేకున్నా కూడా మేము సెకండ్ ప్లేస్లో వచ్చినాం మేము కాంగ్రెస్ పార్టీ.
సెకండ్ ప్లేస్ లో వచ్చినాం. మళ్ళీ అదే బూత్ పక్క బూతులో ఉండి మళ్ళీ పక్కకు పిలిచి టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ వచ్చి మా మీద దాడి చేసి అంగికాల వాడితే కూడా అంగికాల వాడితే కూడా మేము వదులుకోలే, కాదురా మాదే వస్తా అని చెప్పి మేము పట్టుకున్నాము, కొట్లాడినాము అప్పుడు కూడా మేము దీని
దౌర్జన్యాలు చేస్తారు, బెదిరికోలే ఎటువంటి సమస్యలు
అన్న ఇప్పుడు అవును ఇప్పుడు
కొరకైతే కొట్లాడినాం. కానీ ఇచ్చుకుంటా వాళ్ళు ఏం చేసిండ్రు, మేము 500 ఇచ్చుకుంటే పోతే వాడు 2000 ఇచ్చుకుంటా అట్లా ఓట్లు ఎక్కువ వేపించుకున్నాడు.
అవును అన్న ఇంకోటి, ఇప్పుడు సీనియర్ నాయకులుగా మీరు కష్టపడ్డారన్న పార్టీ కోసం.
మొన్న కూడా జరిగింది ఇది.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది, రిజర్వేషన్ పరంగా ఏదైనా మీకు అవకాశం దక్కితే పార్టీ ఆదేశించి మీ ఎమ్మెల్యే ఆదేశించి ఏమైనా అవకాశం మీ రిజర్వేషన్ పరంగా మీకు ఎవరికైనా మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికి దక్కినా కూడా మీరు కలిసి పనిచేస్తారు?
అందరం కట్టుదిట్టంగా కలిసే పనిచేస్తాం.
కట్టుదిట్టంగానే పని చేస్తాం. పైన అధికారము అధిష్టానము ఎట్లా ఆమోదిస్తే సీనియర్లకు ప్రపోజల్ చేస్తే సీనియర్లనే, లేదు వాళ్ళు ఏజ్ బార్ అయినరు, మీరు ఎడ్యుకేషన్ ఉన్నారు, కొద్దిగా యూత్గా ఉన్నారు, మీరు ఉండండి అని అంటే కూడా ఈ ఉమ్మడి కట్టుదిట్టంగా ఉమ్మడి ఉండి కూడా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని కూడా గెలిపేయడానికి కూడా మేము కసితోటే ఉన్నాం.
ఓకే అన్న, మీకు ప్రధానంగా మీ ఊరికన్నా కొన్ని సమస్యలు ఉంటాయి కదా, మీ ఎంపీటీసీగా మీరు సర్పంచ్ గెలిపించుకున్న తర్వాత, మీరు గెలుచుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ గెలుచుకున్న తర్వాత మీరు మీ ఊరికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటారన్న?
అన్న అధిష్టానము ఏ చేసినా కూడా మా ఊరే అని ఎప్పుడు ఫీలింగ్ పడకూడదు. మా ఊరు తర్వాత మండలి వస్తుంది, మండల తర్వాత జిల్లా వస్తుంది, జిల్లా తర్వాత స్టేట్ వస్తుంది. జిల్లా మండల్లా ఎక్కడెక్కడ ఫండ్స్ పాపులేషన్ బట్టి కూడా కొన్ని కొన్ని కేటాయిస్తారు, కొన్ని అధికార బలవంతం చేసి తీసుకుంటారు. కానీ మాకు అట్లా ఏం లేదు. రూల్స్ లీగల్ ప్రకారంగా మా ఊరికి ఎంత ఫండ్స్ వచ్చినా అందరం సమానమే. ఆ ఊరికి ఎంత వచ్చిందో ఆ ఊరికే, మా ఊరికి వచ్చింది మా ఊరికే. ఒక కోటి వచ్చిందంటే మండల్ వైజ్ విలేజ్ వైజ్గా ప్రకటించినప్పుడు మా విలేజ్కి ఎంత వస్తే అంత తీసుకున్నాం. కాదు, ఖచ్చితంగా మాకే కావాలనే ఉద్దేశం అయితే లేదు. సమరాజ్యంగానే మాకు ఎంత వచ్చింది అంత పనిని మేము తీసుకొని అందరి మా కాంగ్రెస్ పార్టీ ఒక కమిటీ వేస్తామని కూడా చెప్పినారు. ఇందిరమ్మ కమిటీ వేస్తామని అన్నారు. ఆ కమిటీ రూపకంగానే తీర్మానిస్తాము. ఆ కమిటీ రూపకంగానే ఏ పని చేయాలనో, సీసీ రోడ్ వేయాలన్నా, డ్రైనింగ్ చేయాలన్నా, స్కూల్ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ చేయాలన్నా కూడా మేము దాన్ని కమిటీ ద్వారానే తీర్మానించి ప్రపోజల్ చేసి పెట్టుకుంటాం.
ఓకే, thank you అన్న. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు ఉబ్లాయపల్లిలో. ఇక్కడ చూసుకుంటే వెంకటరాములు గారు, సిద్ధప్ప గారు, ఇంకోటి చిన్న కురుమయ్య గారు, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మీద ఈ పార్టీ ఇక్కడ ఉబ్లాయపల్లిలో ఓట్ బ్యాంకింగ్ తీసుకురావడానికి వీళ్ళు తన ఆరు గ్యారెంటీలను, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలను గడప గడప తీసుకెళ్లి ప్రతి వ్యక్తిని టచ్ చేసి తమ వంతు పాత్రగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అయితే కృషి చేసి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మా సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, మా కార్యకర్తలకు ఎవరికి అవకాశం వచ్చినా కూడా మేము కష్టపడతాం. కష్టపడి మేము మా పార్టీ నుంచి సపోర్ట్ తోటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లను మేము గెలిపించుకుంటాం. గెలిపించుకున్న తర్వాత మా ఊరికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని జిల్లాలో కానీ మండలాలు కానీ మా ఊరు ఏ ఊరికి ఏ ఏ సమస్యలను గుర్తించి మాకు ఏ పనులు ఇచ్చినా కూడా మేము ఆ పనులను మేము మా ఊరికి అభివృద్ధి చేసుకుంటాం. అయితే ఇక్కడ వెంకటరామ గారు, సిద్ధప్ప గారు అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్పడం జరిగింది.